బంగ్లాదేశ్తో మ్యాచ్లో ఫస్ట్ ఇటు అదేవిధంగా సెకండ్ టెస్ట్ ఫస్ట్ టెస్ట్ అద్భుత విజయంతో ముగించిన టీమిండియా మొత్తానికైతే రెండవ టెస్టులో నాలుగో రోజు ఐదో రోజు ఆట సాధ్యమైన నేపథ్యంలో టీ ట్వంటీ తరహాలో మ్యాచ్ ఆడి అద్భుతంగా ఆడని చెప్పుకోవచ్చు. కెప్టెన్ రోహిత్ శర్మ అదేవిధంగా గంభీర్ వ్యూహాలు పర్ఫెక్ట్గా మరి రుజువు కావడంతో పర్ఫెక్ట్గా అమలు కావడంతో టీమిండియా ఘన విజయం సాధించని చెప్పి అభిమానులు సోషల్ మీడియాలో చెప్తున్నారు. ఇటు రోహిత్ శర్మ అదేవిధంగా విరాట్ కోహ్లీ అదేవిధంగా శుభ్మన్ గిల్ అదేవిధంగా రిషబ్ పంత్ అశ్విన్ జడేజా సమిష్టిగా రాణించడంతో అద్భుత విజయం సాధించింది. ముఖ్యంగా రోహిత్ శర్మ గురించి ఎంత మాట్లాడినా తక్కువ అని చెప్పి అభిమానులు చెప్తున్నారు. ఎందుకంటే ఎంత టెస్ట్లో కొద్దిగా అటు ఇటు అయితే మ్యాచ్ స్వరూపాన్ని మార్చిపోయేటటువంటి మరి కీలకమైన మ్యాచ్లో అద్భుతంగా ఆడి ముందుకు దూసుకుపోయినటువంటి జట్టు ఏదైనా ఉందంటే టీమిండియానే. ముఖ్యంగా రోహిత్ శర్మ అదేవిధంగా విరాట్ కోహ్లీ ఈ స్టార్ ఆటగాళ్ళు వారి యొక్క నైపుణ్యం మొత్తం ఉపయోగించుకుని ముందుకు నడబడే టీమిండియా ఘన విజయం సాధించింది. వాస్తవానికి టీ ట్వంటీ తరహాలో అదరగొట్టిన టీమిండియా తమకే సాధ్యం రీతిలో టెస్ట్ మ్యాచ్లో సూపరు సూపర్గా ఆడి టీమిండియా ఘన విజయం సాధించింది. డబ్ల్యూటీసీ పాయింట్ పట్టికలో ఎలాగైనా కూడా అగ్రస్థానంలో ఉండాలని చెప్పి కసి మీద ఆడినటువంటి టీమిండియా రెండవ టెస్టులో మరి ఉన్నటువంటి ఒకటిన్నర రోజుల్లోనే అద్భుతంగా విజయం సాధించి బంగ్లాదేశ్ని ముక్క ముప్పై తిప్పలు పెట్టించి మూడు చేలు నీళ్ళు తాపించి అద్భుత విజయం సాధించింది. వాస్తవానికి ఈ మ్యాచ్ విజయం పట్ల అభిమానులు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే పడలేసిన క్రికెట్లో టీమిండియా ఇటు బౌలింగ్లో బౌలింగ్లో అదేవిధంగా ఫీల్డింగ్లో బ్యాటింగ్లో మూడు విభాగాల్లో రాణించి అద్భుత విజయం సొంతం చేసుకున్న టీమిండియా బ్యాటింగ్లో అయితే అదరగొట్టని చెప్పు. టీ ట్వంటీ తరహాలో కేఎల్ రాహుల్ అదేవిధంగా విరాట్ కోహ్లీ కూడా విరుచుకుపడడంతో రెండో ఇన్నింగ్స్లో జైస్వాల్ కూడా విరుచుకుపడడంతో టీమిండియా మంచి స్కోరును సాధించి అద్భుత విజయం సాధించడమే కాకుండా డబ్ల్యూటీసీ పాయింట్ల పట్ల అగ్రస్థానంలో ఉందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్.